Agri Nanotech, Agri Moss, Agri Gold, ఇన్ని రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. మరి ఇవి ఎప్పుడు వాడుకోవాలి అంటే అగ్రి 82 ఇదేమో బేసల్ డోస్లో వాడుకుంటాం. అగ్రి 82 అనేది కామన్, ప్రతి దానిలో మనం దీన్ని యూజ్ చేయాలి.
డోస్ మోర్ తీసుకొని
అగ్రి ప్రొటెక్ట్ అనేది ఇది ఒక రకంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అంటే ఇప్పుడు తెగుళ్ళు అంటాం కదా, ఈ తెగుళ్ళని ప్లస్ బూడిద తెగులు ఉంటాయి కదా, ఈ మనకు కార్బనిజం తెలుసా అందరికీ? సిఓసి, సాఫ్, రిడోమిల్, కార్బనిజం, వీటికి రీప్లేస్గా ఇది, వాటికి రీప్లేస్గా ఈ అగ్రి ప్రొటెక్ట్ చేయొచ్చు మనం. దీన్ని పురుగు మందులతోటి కలపొచ్చు. దీన్ని అగ్రి ప్రొడక్ట్ని ఎక్కువగా ఎక్కడ యూజ్ చేయాలంటే తెగులు వస్తాయి కదా, తెగులు వచ్చినప్పుడు మనం వీటిని యూజ్ చేస్తే పురుగు మందులతోటి కూడా దీన్ని వాడచ్చు. పురుగు మందులతోటి కూడా దీన్ని వాడితే ఇప్పుడు ఆ పురుగు పట్టిన తర్వాత కొంచెం అక్కడ ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ అయిపోతుంది. ఈ అగ్రి ప్రోడక్ట్ వాడితే చేనులో ఒకసారి వచ్చిన రోగాన్ని ఇది రిపీట్ కాకుండా చూస్తుంది అన్నట్టు అగ్రి ప్రోడక్ట్ అనేది. చేనుకి ఏదైనా agri protect, agri 82, agri nanotech, yellow mojo, yellow mojo అని తెలుసా? మిరప చేనులో తగులుతుంది, ఎల్లో ఎల్లో అవుతుంది అంత చేనంతా. ఆ పసుపచ్చ రోగం అంటాం చూడు, ఆ పసుపచ్చ రోగానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది.
పండాకు తెగుళ్ళు అని, పండాకు తెగుళ్ళు అని అంటారు దాన్ని.
ఆ పండాకు తెగులు అంటాం, ఎల్లో మోజో ఇంగ్లీష్లో అంటాం, పండాకు తెగులు బాగా వస్తుంది. బూడి తెగులు, వీటన్నిటికీ మనం ఈ అగ్రి 82, అగ్రి ప్రొటెక్ట్ రెండు కలిపి యూజ్ చేయొచ్చు. అదేవిధంగా ఒకసారి అగ్రి 82, అగ్రి ప్రొటెక్ట్, మళ్ళీ ఇంకొకసారి అగ్రి గోల్డ్, అగ్రి నానోటెక్, ఇట్లా రీప్లేస్గా యూజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా న్యాచురల్గా నీ హెల్తీగా ఉంటుంది. మనం ఇవి వాడడంతో ఏమైందంటే మనకి ఎట్లాగో మనకు మిత్ర పురుగులుగా మనం అంటే వాతావరణాన్ని కలుషితం కాకుండా చేస్తున్నాం కదా. మన పంట చుట్టూ వాతావరణం కలుషితం కానప్పుడు ఆటోమేటిక్గా రెసిస్టెంట్ పెరుగుతుంది. ఈ అగ్రిగోల్డ్లో పుష్కలమైన రెసిస్టెంట్ పెరుగుతుంది. ఇది 2 సార్లు స్ప్రే చేసుకోవాలి. అగ్రిగోల్డ్ను 4 ఆకుల దశలో ఉన్నప్పుడు చేయాలి. 4 ఆకుల దశలో ఉన్నప్పుడు చేస్తే ఏమైందంటే ఏర్లు, దాని ఏరు వ్యవస్థ బాగా పెరుగుతుంది. దాంతోపాటు మొక్కకి రెసిస్టెంట్ ఇస్తుంది, అంటే రోగ నిరోధక శక్తి పెంచుకునే గుణం ఇస్తుంది. రోగ నిరోధక శక్తి పెరిగితే ఏమైందంటే తెగులు, ఇప్పుడు రకరకాల తెగులు వస్తున్నాయి, బాగా తెగుళ్ళు వస్తున్నాయి. కొన్ని కొన్ని అయితే 24 గంటల చేనంతా మాడిపోతుంది. ఈ బీరా తీగజాతి పంటల్లో అయితే 48 గంటలు 24 గంటల్లో ఆ చేను మొత్తం స్మాష్ అయిపోతుంది.
జమినీ తెగుళ్ళు అని
అదేవిధంగా మనకు మిర్చిలో కూడా వస్తుంది.
ముందర
ఈ అగ్రి ప్రొడక్ట్ ఇది రెండు ప్యాక్లో ఇస్తుంది. ఒకటి 250 గ్రామ్ ప్యాక్లో ఇస్తుంది, హాఫ్ కేజీ ప్యాక్లో కూడా ఇస్తుంది. 250 గ్రామ్స్ కూడా మనం ఒక ఎకరంకి యూజ్ చేయొచ్చు. దీన్ని మనం వరి పంటల్లో కూడా వేయొచ్చు. వరి పంటల్లో నీకు మొగి పురుగు తగులుతుంది కదా, ఆ మొగి పురుగు తగిలినప్పుడు కెమికల్ కొరాజెన్ కానీ లేకపోతే మార్కెట్లో ఏదైతే కెమికల్ ఉందో దాంతో పాటు దీన్ని యాడ్ చేసి కొట్టండి, అద్భుతమైన రిజల్ట్ వస్తుంది.
చేనంతా బాగుపడుతుంది. ఇది ఒక ఎకరానికి అంటే ఒక లీటర్కి 2 గ్రామ్స్ చొప్పున 2 గ్రాముల పౌడర్ వాడచ్చు. దీన్ని 2 గ్రాముల పౌడర్ మనం యూజ్ చేయొచ్చు. ఒక ఎకరానికి అయితే 250 గ్రామ్స్ ఇనఫ్ అవుతుంది.
82 కొరజిన్ మూడు కలిపి కొట్టాలి.
Wonderful result. 82 Coragen and protect.
Coragen లేదా ఈ పురుగు మందు ఏదైతే ఉందో అది నానా రకాలుగా ఉంటుంది.
మీకు ఇష్టం పురుగు మందు ప్రతి దానిలో దీన్ని యాడ్ చేయొచ్చు మనం.
దాంట్లో మన ఏజిని బట్టి, మొక్క యొక్క ఏజిని బట్టి సిఫారసు చేసుకోవాలి మనం. ఏదైతే 25 నుంచి 30 రోజులు ఉంటుందో నార్మల్ డోస్ అయితే దాన్ని యాక్టివేట్ చేయగలుగుతుంది. ఒకవేళ అంతకంటే పెద్ద ఏజ్కి వచ్చింది మొక్క, చిన్న పెద్ద ఏజీకి సెర్లాక్ తినిపిస్తే అది సరిపోదు. కాబట్టి ఈ కోరజిన్ డూపాంట్ కంపెనీ అనేటువంటి లేదా సింజెంటా కంపెనీ ఆంప్లిగో అనేది ఏదైతే ఉందో అటువంటి దాన్ని చేస్తే మనం 2 సార్లు పనితనం చేయకుండా దానికి ఇది యాడ్ చేసుకొని 82 యాడ్ చేసుకోవాలి. ప్లస్ ఇంకా రెండోది వచ్చేసి ఆ పొలం కూడా గ్రోతింగ్ ప్రమోట్ రావాలంటే అగ్రి హ్యూమిక్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి సార్ రైట్ సార్, ఓకే.
ఈ అగ్రి హ్యూమిక్.